దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన ప్రశస్తమైనటువంటి నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారని నేను ఆశపడతా ఉన్నాను. మీ అందరి కొరకు కూడా అనుదినము కూడా నా వ్యక్తిగత ప్రార్థనలో నిరంతరము కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా. యూట్యూబ్ ఛానల్లో మన యొక్క ఫాలోవర్స్ కొరకు, మన యొక్క సబ్స్క్రైబర్స్ అందరి కొరకు కూడా, నాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా చాలామంది వాట్సాప్లో కనెక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క నెంబర్లు కూడా నేను యాడ్ చేసుకోవడం అనేటువంటిది కూడా జరిగింది. వీళ్ళందరి కొరకు కూడా అందరూ కూడా దీవించబడాలి, అందరూ కూడా దేవుని కృపలో వర్ధిల్లాలి. వాళ్ళ కుటుంబంలో ఇంకెవరెవరైతే దేవుణ్ణి తెలుసుకోలేకపోయారో వాళ్ళందరూ కూడా వీరి వలె దేవుణ్ణి తెలుసుకున్నట్టుకు దేవుడు కృప అందించాలని చెప్పి నిరంతరము నిరంతరము కూడా దేవుని సన్నిధిలో మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు కూడా బైబిల్ చేత పట్టుకొని మాట మాట్లాడుతున్నాను, లేని మాట మాట్లాడట్లేదు. చాలా సంతోషం. ఏదైనప్పుడు కూడా మీ అందరికీ కూడా మీ మనసు కంటే కూడా మీ ఆత్మకి ఆనందాన్ని, మనసుకి సంతోషాన్ని కలుగు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి వార్తను తెలియపరచాలని నేనైతే ఎంతగానో ఆశపడుతున్నానండి. ఇంచుమించుగా 2 రోజుల నుంచి కూడా ఈ విషయాన్ని, సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలి, వీడియో ఏదో రకంగా చేయాలనుకున్నాను. కానీ సమయం లేని కారణాన్ని బట్టి, అవకాశం లేని కారణాన్ని బట్టి దేవుడిచ్చిన కృపలో ఈ అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకొని మీకు త్వరగానే ఈ విషయాన్ని తెలియపరచాలి అనే ఆలోచనలు అయితే ఉన్నానండి. దేవుడు దేని కొరకైతే ఆశపడ్డాడో, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కొరకైతే ఇంత దారదారలుగా రక్తాన్ని కార్చి వెళ్ళాడో ఆ సమయం ఆసన్నమైంది అని అనడంలో ఎంతకంటే పెద్ద ఆధారం అవసరం లేదని అంటానండి. ఎవరైతే క్రీస్తుకు దూరంగా ఉన్నారో, ఎవరైతే బైబిల్కు దూరంగా ఉండేవారు, ఏ గ్రంథాల్లో అయితే క్రైస్తవ్యానికి, ఆ యూదా మతానికి పూర్తిగా మీరు దూరంగా ఉండాలి అని చెప్పి బోధించిందో, ఏ గ్రంథంలో అయితే యేసుక్రీస్తు ప్రభువారు కేవలం ప్రవక్త మాత్రమే అని చెప్పి నొక్కి ఒక్కానించినట్టుగా మాట్లాడిందో, ఆ గ్రంథాన్ని అవలంబించేటువంటి, ఆ గ్రంథాన్ని కొలిచేటువంటి, ఆ గ్రంథాన్ని నమ్మి ఆ గ్రంథం రాయించినటువంటి ఆ దేవుణ్ణి స్వీకరించి నమ్మినటువంటి ఒక ముస్లిము రాజుగారు క్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించారండి. ఈయన ఒక ఆషామాషా మనిషి అయితే కాదు, కువైట్ దేశానికి సంబంధించిన రాజకుమారుడండి ఆయన. కువైట్ దేశానికి సంబంధించిన రాజకుమారుడండి ఆయన. బయట చిన్న చితక వ్యక్తి కూడా కాదండి. కువైట్ దేశం అంటేనే మనందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ముస్లిమ్సే ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇష్మాయిల్ యొక్క సంతానం. అందరం కూడా అబ్రహాం నుంచి వచ్చినటువంటి వారమే, అందులో నోవాహు నుంచి వచ్చిన వాళ్ళమే, మనందరికీ తెలిసిందే. అంటే కొంతమంది నమ్మరు అనుకోండి, వాళ్ళ యొక్క నేత్రాలు అపవాది మూసిన కారణాన్ని బట్టి, గుడ్డితనం కలిగిన కారణాన్ని బట్టి అపవాది వీలైనంత మందిని వాడివైపుగా మళ్లించుకునేటువంటి ప్రయత్నం అయితే చేశాడు. అయితే చాలామంది మన భారతదేశంలో ఉన్న వాళ్ళే, మరి ప్రాముఖ్యంగా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారే కువైట్ దేశంలోకి వెళ్ళి పనిచేసేవాళ్ళు, అలాగే బెహ్రైన్ వెళ్ళి పనిచేసేవాళ్ళు, అలాగే అబుదాబి వెళ్ళి పనిచేసేవాళ్ళు, అలాగే Dubai వెళ్ళి పనిచేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ జీవనోపాధి కొరకు వలస వెళ్ళి పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరన్నా కువైట్ దేశంలో కానీ లేదంటే అరబ్ దేశాల్లో ఉన్న వాళ్ళైతే దయచేసి కమెంట్లో కూడా ఈ విషయాన్ని తెలియపరచడానికి ప్రయత్నించండి. మీ అందరికీ తెలిసిందే కదా, కువైట్ దేశం అంటేనే ఇస్లామిక్ దేశం. అది పూర్తిగా 100లో 90+ పాపులేషన్ అంతా కూడా ముస్లిమ్సే ఉంటారు. అలాంటిది కువైట్ దేశానికి సంబంధించిన రాజుగారు అబ్దుల్లా అల్ సబహ్ అండి ఆయన పేరు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించాడు. ఒక ఇస్లాం అయి ఉండి ఈరోజు క్రైస్తవుడిగా మారిన బహిరంగంగా అందరికీ కూడా తెలియపరచడానికి ఆయన ధైర్యాన్ని కలిగి ఉన్నాడండి. నేను చాలా సంతోషించాను. ఒక ముస్లిము రాజు ఉండి, ముస్లిం దేశానికి సంబంధించిన రాజు ఉండి, కొన్ని కోట్ల మంది ముస్లిం మధ్యన పెరిగినటువంటి వ్యక్తి అయి ఉండి, యేసుక్రీస్తు ప్రభు వారిని నేను సొంత రక్షకునిగా స్వీకరించాను, ఇక నుంచి నేను క్రీస్తు సంబంధిని, ఇక నుంచి నేను క్రైస్తవుని అని చెప్పి బహిరంగంగా అందరి ముందు కూడా ఆయన ఒప్పుకున్నారంటే ఆయన ధైర్యానికి మెచ్చుకోవచ్చండి. ఆయన యొక్క విశ్వాసానికంటే ఆయన ధైర్యానికి ఎంతకైనా సరే నేను ఆకర్షితునయ్యానని చెప్తాను. పైగా ఆయన క్రీస్తుని అంగీకరించడంతో పాటుగా ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఈ రోజున నేను క్రీస్తుని అంగీకరించిన కారణాన్ని బట్టి ఖచ్చితంగా నన్ను చంపేస్తారు. నా వాళ్ళే నన్ను చంపేయచ్చు, లేకపోతే నా చుట్టుపక్కల వాళ్ళే నన్ను చంపేయచ్చు, లేకపోతే నా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులే నన్ను చంపేయచ్చు, లేకపోతే నా మతానికి సంబంధించిన వ్యక్తులే నన్ను చంపేయచ్చు. చంపేస్తారన్న భయం లేదు, ఎందుకంటే చచ్చిపోయిన మరుక్షణమే క్రీస్తు వారిని నేను చేరుకుంటాను అన్నాడండి ఆయన. చనిపోయిన మరుక్షణమే క్రీస్తు వారి సన్నిధిలో నేను ఉంటాను, కాబట్టి నేను ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. ఇక నుంచి నేను క్రైస్తవుని అని చెప్పి బహిరంగంగా ఆయన ఒప్పుకున్నాడంటే ఇంతకంటే దేవునికి కావలసింది ఇంకేముందంటారు చెప్పండి? చాలా సంతోషం కదా. ఆయన ఈ మాట తర్వాత ఇంకొక మాట కూడా అన్నారు. ఆయన ఏమన్నారంటే, కేవలం బైబిల్లో ఉన్న విషయాలు మాత్రమే, బైబిల్లో ఉన్నటువంటి సత్యం మాత్రమే యేసుని దేవుడు అని నమ్మేట్టుగా, దేవుని వైపు నడిపించేట్టుగా చేసిందన్నాడు. కేవలం బైబిల్లో ఉన్న సత్యం మాత్రమే నన్ను క్రీస్తు వైపుగా నడిపించింది. యేసే అన్నాడు కదా, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అన్న దేవుడు అండి. ఇంకే మత గ్రంథానికి సంబంధించినటువంటి దేవుళ్ళు దేవతలు అనలేనటువంటి మాట క్రీస్తు వారు అన్నారు. నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నేను తప్ప మరొక మార్గం లేదన్న ఏకైక దేవుణ్ణి నేను స్వీకరించడానికి గల ఏకైక కారణం ఏంటో తెలుసా? బైబిల్ అంతా కూడా సత్యమైనది. బైబిల్లో ఉన్న సత్యమే దేవుని వైపుగా నన్ను నడిపించిందని చెప్పి ఒక్క ముస్లిం మతానికి, ముస్లింకి సంబంధించిన వ్యక్తి, అది కూడా ఒక దేశానికి రాజు అన్నటువంటి వ్యక్తి చెప్పడం ఎంత మహిమకరమైనటువంటి విషయం కాదంటారండి? ఎంత అద్భుతమైన విషయం అండి. ఒక ముస్లిం కమ్యూనిటీ మధ్యన అంత ధైర్యంగా ఆయన సాక్ష్యాన్ని చెప్పడం అనేది, క్రీస్తుని స్వీకరించడం అనేది ఆషామాషి విషయం అంటారా?
కానీ దేవుడు దేని కొరకైతే ఆశపడ్డాడో, దేని కొరకైతే ఎదురు చూశాడో ఆ దినాలన్నీ కూడా ఆసన్నమైనవి. అందుకే పౌలు గారు కూడా అంటారు, అంత్య దినాల్లో నీ బిడ్డల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు నా దేవుడు. నిజమే, ప్రతి ఒక్కరి మీద కూడా దేవుని యొక్క ఆత్మ చాలా బలంగా పనిచేస్తూ ఉంది. అనేక మంది దేవుని తెలుసుకుంటూ ఉన్నారు. అది ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా సరే ప్రతి ఒక్కరూ కూడా అంత్య దినాల్లో, ఒకప్పుడు క్రైస్తవులు అంటే చాలా కొద్ది మొత్తంలో మాత్రమే కనబడేవారండి. ఏ దేశంలో అయినా సరే కొంతమంది మాత్రమే, చాలా లిటిల్ బిట్ ఆఫ్ పాపులేషన్ మాత్రమే ఆ క్రైస్తవ్యానికి సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ మీరు చూడండి, ఒక 10 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాలు కూడా అనద్దేమో, 2025 సంవత్సరానికి 10 సంవత్సరాలు అవుతుంది. 2015 సంవత్సరం నుంచి కానీ మనం చూస్తే కొన్ని లక్షలాది కోట్లాది మంది వాళ్ళంతటా వాళ్ళుగానే క్రీస్తుని స్వీకరించడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదండి, నేను చెప్తున్నటువంటి మాట ఎంత మాత్రమో కూడా కాదు. మీరు నమ్మండి నమ్మకపోండి, 2015లో ఒక స్టడీ జరిగిందండి, ఒక గ్లోబల్ సెన్సస్ స్టడీ జరిగింది. బేలార్ యూనివర్సిటీ అనేటువంటి వాళ్ళు చేసినటువంటి పరిశోధనలో వాళ్ళు తేల్చి చెప్పినటువంటి విషయం ఏంటంటే, 2015లో సుమారుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది ముస్లింల్లో 10 కోట్ల 20 లక్షల మంది యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించారంట. 2015 సంవత్సరంలో వచ్చినటువంటి నివేదిక ఇది, నేను చెప్తున్న మాట కాదు అది. సుమారుగా 10 కోట్ల 20 లక్షల మంది ముస్లిమ్స్ 2015 సంవత్సరంలో క్రీస్తుని నిజమైనటువంటి దేవుడిగా నమ్మి విశ్వసించారని చెప్పి అక్కడ ఉన్న నివేదికలు తెలియపరుస్తూ ఉన్నాయి. కేవలం ఇది ముస్లిం సంబంధించిన మాత్రమే, హైందవులు, సిక్కులు, ఇంకా బౌద్ధులు, ఇంకా నాస్తికులు, ఇంకెంతమంది దేవుణ్ణి నామాన్ని ఎరిగి ముందుకెళ్ళారో ఇంకా లెక్కలేనంతమంది అనుకుంటున్నాను నేనైతే. అంతమంది ఈ రోజున దేవుని తెలుసుకుంటున్నారంటే అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఆ చివరి దినాల్లో ఆయన ఒక ఆత్మ ప్రతి బిడ్డ మీద కూడా బలంగా పనిచేస్తుందని చెప్పి లేఖనాల్లో ఉన్న ప్రతి ప్రవచనం కూడా నెరవేర్పులోకి వచ్చింది. ఖచ్చితంగా ఈ మాట నేను ఎన్ని మారులైనా సరే చెప్పగలను. మనం ఉన్నది అంత్య దినాల్లోనే, చివరి రోజుల్లోనే మనం ఉన్నాము. దేవుడు వచ్చేటువంటి రాకడ సమయంలోనే మనమందరం కూడా ఉన్నామని చెప్పడంలో అతిశయోక్తి ఎంత మాత్రము కూడా లేదని అనుకుంటున్నానండి. ఏంటి ముస్లిమ్స్ అనేవాళ్ళు మారతారా చెప్పండి? వాళ్ళు ఎంత నిష్ట కలిగినటువంటి భక్తి లో వెళ్తూ ఉంటారండి. నిజంగా మనమైతే మనం క్రిస్టియన్స్గా ప్రార్థన చేస్తూ ఉంటాం, కాదంటలేదు. యూదులైతే రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు దేవుని, కాదంటలేదు. కానీ ఇస్లాం కమ్యూనిటీ అలా కాదండి, రోజుకి నిష్టగా 5 సార్లు వాళ్ళు దేవుని ఆరాధిస్తూ ఉంటారండి. వాళ్ళు ఎంత క్రమంగా ఉంటారంటే, ఎంత నిష్టగా ఉంటారంటే అంత నిష్ట. వాళ్ళు చేసిన భక్తి ఇంకెవరో కూడా చేయలేరేమో అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అంత క్రమం ఉంటుంది వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలు అంతా కూడా ఇస్లాంలో. అలాంటి వారే యేసుని స్వీకరిస్తున్నారంటే ఇంకెంతకంటే ఇంకేం కావాలండి చెప్పండి? ఇంకెంతకంటే పెద్ద ఆధారాలు ఏం కావాలి? ఇదేమన్నా మార్పిడి ద్వారాగైనా జరుగుతుందంటారా?
లేదా కొంతమంది Radhamanohardas గారు, కొంతమంది హైందవవేత్తలు అంటున్నట్టుగా ఆ మత మార్పిడి చేస్తూ ఉన్నారండి, మత మార్పిడి చేస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు కదా. మరి 10 కోట్ల 20 లక్షల మందిని కూడా మత మార్పిడి ద్వారాగానే యేసుక్రీస్తు వారి వైపుగా నడిపించారంటారా? లేకపోతే మనసులో మార్పిడి వచ్చిందంటారా? మత మార్పిడి కాదండి, మనసులో మార్పిడి వచ్చింది. మతం మారలేదు, మనసు మారింది ప్రతి ఒక్కరిలో కూడా. ప్రస్తుత రోజులు మరీ ఇంత ఎక్కువగానే మారుతూ ఉంది. అందుకే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇంక దేశాలన్నీ కూడా ఇంకా క్రైస్తవ దేశాలుగా మారిపోతాయేమో అనేటువంటి భయంతో ఇలాగ బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక మనిషి తిరిగి మార్చడం అనేది ఎంతవరకు కూడా సాధ్యం కాని పనండి. కేవలం ఆ మనిషి అంతటా ఆ మనిషి మాత్రమే మారాలి. అలాగే జరుగుతూ ఉంది. వాళ్ళ మనసులో మార్పు వచ్చింది. మనసులో మార్పిడి దేవుడు కలుగు చేశాడు. బైబిల్లో ఉన్న మాటే నెరవేరుతూ ఉంది. అంత్య దినాల్లో ప్రతి బిడ్డ మీద కూడా నా ఆత్మను కుమ్మరిస్తాను. మనుషులు పెట్టుకున్నవి మతాలని కులాలని అన్నీ కూడా, కానీ దేవుని దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా ఆయన బిడ్డలే. ప్రతి ఆత్మ కూడా ఆయన సన్నిధి నుంచి భూలోకానికి వచ్చినవే. నేనైతే చాలా సంతోషించాను ఈ వార్తను బట్టి. నేను ఎంతగానో దేవుని ఘనపరిచాను, స్తుతించాను, మహింపరిచాను. ఇంకను కూడా చాలామంది ఉన్నారయ్యా. క్రైస్తవ కుటుంబాల్లోనే చాలామంది ఇంకను కూడా రక్షణ లేక బాధపడతా ఉన్నారు. క్రైస్తవ కుటుంబాల్లోనే చాలామంది ఇంకను కూడా ఆ దేవుని ఎరగక, క్రీస్తుని ధరించక దూరంగా ఉన్నారు. వాళ్ళు బట్టి ప్రార్థన చేసే వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. వాళ్ళందరినీ కూడా ఇటు రీతిలోనే వాడుకోండి. వాళ్ళందరినీ కూడా మీరు మాట్లాడి మార్చండి అయ్యా. మేము మాట్లాడితే మత మార్పిడి అంటున్నారు, మేము మాట్లాడితే మీ బైబిల్ ఇదేనా చెప్తుంది అని అంటున్నారు. మేం కదయ్యా, మీరు నడిపించండి, మీరు మార్చుకోండి. మీ ఏర్పాట్లు ఉన్న ప్రతి ఆత్మను కూడా మీరు బలపరచండి. మీరు మాట్లాడి మీ దర్శనాల ద్వారాగా వాళ్ళు తెలుసుకునేట్టుగా మీ కృప చూపండి అని చెప్పి నిరంతరము కూడా నేను, నా సంఘ బిడ్డలు, నా కుటుంబీకులందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటామమ్మా. చాలామంది ఉన్నారు యూట్యూబ్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, కొంతమంది చెప్తూ ఉంటారు, అన్న నేను దేవుని తెలుసుకున్నాను, మా కుటుంబం తెలుసుకోలేదు, మా భర్త గారు తెలుసుకోలేదు అని అంటే వాళ్ళ గురించి వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకుని అనుదినము కూడా నేను ప్రార్థిస్తూ ఉంటాను. 2015 సంవత్సరంలో 10 కోట్ల 20 లక్షల మంది సుమారుగా ముస్లిమ్సే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించారంటే, ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా విపరీతమైన రీతిలో క్రీస్తుని సొంత రక్షకునిగా స్వీకరించడానికి ఇష్టపడేటువంటి వ్యక్తులు మీ కళ్ళారా మీరు చూస్తారు, వస్తారు చూడండి మీరే. అది బైబిల్ ప్రవచనం. అది అంత్యదినాలలో ప్రతి బిడ్డ మీద కూడా ఆయన ఆత్మ కుమ్మరించబడుతుంది. ఒకప్పుడైతే సేవకులు ట్రైనింగ్ అవ్వాలి, ఇంకోటి అవ్వాలండి. కానీ ఈ రోజుల్లో చూడండి, ప్రతి చిన్న వయసులో ఉన్న బిడ్డ కూడా దేవుని చేతిలో ఎంత బలంగా వాడబడుతున్నారు. చిన్న చిన్న యవనస్తులు కూడా దేవుని చేతిలో ఎంత బాగా వాడబడుతున్నారో మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. ప్రవచనం నెరవేర్పు అంతా కూడా జరుగుతూ ఉంది, మనకు అర్థం కావట్లేదు అంతే. అంతా కూడా నెరవేరుతూ ఉంది, అంత్యదినాల్లో ఉన్నామని చెప్పి మరొకసారి దేవుడు రుజువుపరచడానికి ఇవన్నీ కూడా జరుగుతున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ముస్లిమ్స్ అందరూ కూడా యేసుని తెలుసుకుంటున్నారు. చాలామంది ముస్లిమ్స్ ఇది మేము ఇప్పటి వరకు కూడా తెలియక మభ్యపరచబడ్డాం, తెలియక మేము ముందుకు వెళ్ళిపోయాం. కానీ నిజానికి మేము నమ్ముతున్నటువంటి వాటిల్లో ఉన్నటువంటి తప్పిదాలు మేము తెలుసుకుని మా అంతటగా మేము బయటకు వచ్చి క్రైస్తవ్యాన్ని స్వీకరించామని చెప్తున్నటువంటి సాక్ష్యాలు లెక్కలేనవనే అంటాను నేనైతే.
నిజంగానండి, చాలామంది ముస్లిమ్స్లో దర్శనాల్లోకి క్రీస్తు వెళ్తా ఉన్నాడు, వాళ్ళ దర్శనాల్లో యేసు మాట్లాడుతున్నాడు. చాలామంది ముస్లిమ్స్ని దేవుడు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చాలామంది ఇతర మతాలకు సంబంధించిన వారిని కూడా మన 666 ముద్రకు సంబంధించిన వీడియో నేను చేయడం జరిగింది. చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. ఎవరు కూడా చాలా తక్కువ మొత్తంలోనే నెగిటివ్గా రియాక్ట్ అయ్యారు. ఒకవేళ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని లేకపోతే వాళ్ళ బాధ కలిగించేటువంటి కొన్ని మాటలను బట్టి కొంతమంది ముస్లింలు బాధపడితే బాధ పడచ్చు ఉండొచ్చు తప్ప, ఆ బాధపడి కొంతమంది బాధాకరమైనటువంటి వాళ్ళ యొక్క బాధను వ్యక్తపరుస్తూ కమెంట్లు కూడా చేశారు. కాదనట్లేదు, కొంతమంది చాలా చక్కగా గౌరవంగానే కామెంట్ చేశారు. నేను కూడా వాళ్ళకి అటు రీతిలోనే స్పందించాను. కొంతమంది చాలా రివర్స్లో స్పందించారు. ఇంకా వాళ్ళ యొక్క ఆ కోపము ఆ ద్వేషం అంతా కూడా వెలగక్కేటువంటి ప్రయత్నం ఏదో చేశారు. కానీ మీకు తెలిసిన తెలియని విషయం ఏంటో తెలుసా, నాకు చాలామంది ముస్లిమ్స్ మెసేజ్ చేశారండి. 666 ముద్ర వెలకానున్నటువంటి అర్థం ఏంటి అని చెప్పి తెలియజేయడం జరిగింది. నేను ఎవరినో కూడా విమర్శించలేదే. అక్కడ గ్రీకు భాషలోని అరబిక్ భాషలో ఉన్న పదాలను పోల్చి చూస్తే ఏం అర్థం వస్తుందో మీరే చూడండి అన్నాను నేను. అంతేగాని వాళ్ళ షఫీలాగా సీరజ్లాగా బైబిల్ను వక్రీకరించి నేనేం మాట్లాడలేదే, బైబిల్లో లేనిది ఏది కూడా కలిపి మాట్లాడలేదే. కేవలం పదాలను చూపించి పదాలు కావాలితే మీరు కూడా చెక్ చేసుకోండి, ఒకవేళ మీకు కూడా అరబిక్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ అరబిక్ దేశాల్లో ఉన్నవారు కానీ ఉంటే పరిశీలించండి, దాని అర్థం ఏమొస్తుందని చెప్పి చాలా చక్కనైన రీతిలో తెలియపరచడానికి ప్రయత్నించాను. చాలామంది ముస్లిమ్స్ నాకు ఇంచుమించుకు నలుగురు ఐదుగురు నాకు మెసేజ్ కూడా చేయడం జరిగింది. అందరూ కూడా పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అది తప్పుగా తీసుకుంటారేమో అని అనుకున్నాం, కానీ వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి అన్న చాలా బాగా చెప్పు అని చెప్పి ఒక మాటతో వాళ్ళు అభినందించి వెళ్ళిపోయారు. కానీ ఒక నలుగురు అయితే మాత్రం ముస్లిమ్స్ నాకు సహోదరులు నాకు మెసేజ్ అయితే చేయడం జరిగిందండి. ఆ మెసేజ్లో కొంచెం ఎక్కువ మెసేజ్ చేసింది మాత్రం ఇద్దరితోనే. ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి మాత్రం నాకు నైట్ ఎప్పుడో 12 o'clock ఎప్పుడు మెసేజ్ చేసినట్టున్నారు, నేను చూసుకోలేకపోయాను. తర్వాత నేను ఎప్పుడో మార్నింగ్ ఎప్పుడో చూసి నేను ఆ సహోదరుడికి నేను రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చేసిన మెసేజ్ ఏంటంటే I Love Jesus అని పెట్టాడండి. ఆ అబ్బాయి ఏమో పేరు అక్కడ చాలా స్పష్టంగా ముస్లింకి సంబంధించిన పేరు కనబడుతుంది, చాలా క్లియర్గా ముస్లిం అని అర్థమవుతూ ఉంది. నేను వెంటనే చూసి స్పందించాను, బ్రదర్ God బ్లెస్ you, ఎందుకు యేసు అంటే నీకు ఇష్టం అని చెప్పి నేను రిప్లై ఇస్తే, నాకు ఇష్టం అన్న, యేసు అంటే నాకు చాలా ఇష్టం, మీ సందేశాన్ని నేను విన్నాను, నాకు చాలా నచ్చింది. అంటే మరి నువ్వు ముస్లిము కదా, నువ్వు ఖురాన్ ఫాలో అవుతుంటావు కదా బ్రదర్ అంటే, ఆయన అంతటా ఆయనే అన్నమాట అండి. నేను ఏదో కల్పించి లేకపోతే ఎవరు హావభావాలు నేను పాడు చేయాలని ఉద్దేశం నాకు లేదు. నేను స్క్రీన్ షాట్ కూడా పెడతాను. నేను అడిగాను నా బ్రదర్ని కూడా, బ్రదర్ నేను ఈ స్క్రీన్ షాట్ కూడా పోస్ట్ చేయాలనుకుంటున్నాంటే నిరభ్యంతరంగా చేయండి అన్న, ఏం భయం లేదన్నాడు. కాకపోతే ఆ అబ్బాయి పేరు కానీ అబ్బాయి ఫోటో కానీ నేను పెట్టడానికి ఎంత మాత్రం కూడా నాకు అది ఇష్టం లేదు కనుక స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను. ఆయనే అన్నాను, ముహమ్మద్ ప్రవక్త ఒక అబద్ధ ప్రవక్త అన్నా, ఖురాన్ అంతా కూడా ఫాల్స్ అన్నా, యేసు నిజమైన దేవుడు అన్నా అని చెప్పి ఆ వ్యక్తి పర్సనల్గా నాకు ఫోన్లో మెసేజ్ చేశాడండి. అలాగే యూట్యూబ్లో కూడా కొంతమంది చూడండి, ముస్లిం సహోదరులు ముస్లిం సహోదరులు కూడా మెసేజ్ చేస్తున్నారు, పాజిటివ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి తెలుసు, అంటే వాళ్ళ వెనకాల వాళ్ళందరూ కూడా ఒప్పుకోరేమో అనేటువంటి భావనతో ఒకవేళ కొంత ఆలస్యము లేకపోతే బహిరంగంగా ఒప్పుకునేటువంటి అవకాశం లేక వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. కానీ వాస్తవానికి బైబిల్ చదివిన ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతూ ఉందండి, ఇదంతా కూడా సత్యమైన గ్రంథం అని చెప్పి, సత్యమైన మాటలు ఉన్నాయని చెప్పి చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతూ ఉంది. ఇది ఎవరో మారుస్తేనో లేకపోతే బలవంతం చేస్తేనో దేవుణ్ణి తెలుసుకునేటువంటిది కాదు, కానీ వాళ్ళంతటిగా వాళ్ళే క్రీస్తును స్వీకరించడానికి ముందుకు వస్తున్నారంటే ఇంకెంతకంటే పెద్ద ఆధారం ఏం కావాలి? ఆయనే సత్యమైన దేవుడని చెప్పి. మనం ఆఖరి దినాల్లో ఉన్నాం. అంత్య దినాల్లో ఇంతకు మించిన బలమైనటువంటి ఉద్యమం చాలా చోట్ల జరుగుతుంది, చాలా చోట్ల జరుగుతుంది. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, ఈ సాక్ష్యాన్ని అనేక మందికి తెలియపరచండి. ఇంకనూ కూడా అనేక ఆత్మల్ని దేవుని వైపుగా సేకరించడానికి మీ వంతు కృషి, మీ వంతు సాయశక్తుల ప్రయాస పడండి. ప్రభువునందు ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. మనం పడేటువంటి లోక సంబంధమైన ప్రయాస వ్యర్థమైపోవచ్చేమో, కానీ దేవుడి కొరకు పడేటువంటి ప్రయాస ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన శుభనామంలో వందనాలు, దీవెనలు ప్రకటిస్తున్నాను. God bless you, God bless you all. Amen.